హాయ్ అండి, welcome back to my channel. నేను మమత. మీరు బాగున్నారా అండి? నేను బాగున్నాను. ఈ వీడియో పూర్తి వరకు చూసి ఒక చిన్న లైక్ ఇచ్చి, ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇది సాటర్డే వీడియో అండి. నేను సాటర్డే నైట్ మా డిన్నర్లోకి పన్నీరు కాజు ఫ్రై చేశానండి, కర్రీ చేశానండి. ముందుగా కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని జీరా, బిర్యానీ ఆకులు వేసుకుని చిన్నగా తరుముకున్న ఉల్లిపాయలు అందులో వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. పన్నీర్ కర్రీకి 2 టైప్స్గా ఉంటుంది. నేను ఇందులో ఇలా చేస్తాను. ఇంకోటి ఉల్లిపాయలు టమాటాలు అన్నీ పేస్ట్లో చేసి కూడా చేసుకుంటారు, అలా కూడా బాగుంటుంది. అయితే నేను ఇది కాజు వేసి చేస్తున్నాను కాబట్టి ఇలా చేస్తున్నాను. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయ్యాక అందులో పసుపు వేసుకుని కలుపుకోవాలండి. అయితే ఈ పన్నీర్ అనేది ఫస్ట్లో నాకు నచ్చేది కాదండి. జమ్మూ వచ్చాక నేను ఏదైనా బాగా తిన్నాను అంటే అది పన్నీర్ అండి. పన్నీర్ చాలా ఇష్టంగా ఇప్పుడు తింటున్నాను. నేనే కాదు మా పిల్లలు కూడా. ఒకప్పుడు నచ్చేది కాదు. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయ్యాక ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని బాగా కలుపుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుకోవాలి, అడుగు పట్టేస్తుంది లేదంటే. బాగా కలుపుకున్న తర్వాత ఇందులో టమాటాని పేస్ట్లా చేసుకోవాలండి. పేస్ట్లా చేసుకొని అది కూడా ఇందులో వేసుకోవాలి. టమాటా కూడా పచ్చివాసన ఉంటుంది కాబట్టి ఈ ఆయిల్లో బాగా ఫ్రై అయిపోవాలండి. టమాటా ఫ్రై అయ్యాక అందులో మసాలా, కారం, ఉప్పు అన్నీ వేసుకొని కలుపుకోవాలండి. ధనియా జీలకర్ర పౌడర్ అన్నీ వేసుకొని కలుపుకోవాలండి బాగా. నేనైతే ఇందులో కాజుని పేస్ట్లా కూడా చేసి వేసాను. చాలా బాగుంటుందండి ఈ కర్రీ. ఇగోండి పేస్ట్లా కూడా వేసి చేశాను. కాజు కూడా ఈ గ్రేవీలో బాగా కలుపుకోవాలండి, అడుగు పట్టేస్తుంది లేదంటే. ఈ కాజు పేస్ట్ అనేది ఆ గ్రేవీలో కలిసిపోయేటట్టు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలండి. అది బాగా ఫ్రై అయ్యాక కొంచెం వాటర్ వేసుకోవాలండి. నేనైతే కాజు పేస్ట్ చేశాను కదా అండి, అందులో కొంచెం అడుగుకి కాజులా ఉంటే అందులో వాటర్ వేసుకుని కూడా బాగా కలిపి ఆ వాటర్ కూడా అందులో వేసేసుకున్నాను. ఇదిగోండి ఆ వాటర్ కూడా అందులో వేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ బాగా కలుపుకుంటున్నానండి. మొత్తం గ్రేవీ అంతా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ గ్రేవీ బాగా ఆయిల్లో ఫ్రై అయ్యాక ఆయిల్ అంతా పైకి తేలిన తర్వాత ముందుగానే కట్ చేసుకున్న పన్నీర్ని అందులో వేసుకోవాలండి. ముందుగానే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకున్న పన్నీర్ని అందులో వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇంకోండి చిన్న చిన్న ముక్కలుగా కలుపుకొని ఇందులో వేసుకున్నానండి. బాగా కలుపుకోవాలి. ఈ కర్రీ అనేది మా పిల్లలకు చాలా ఇష్టం అండి. దాని తర్వాత ముందుగానే ఫ్రై చేసుకున్న కాజు కూడా అందులో వేసుకున్నాను. ఇక్కడ నేను ఉప్పు కారం సరిపోతుందో లేదో చూసానండి. నాకైతే బాగా నచ్చింది. సరిపోయేవి అన్నీ, సరిపోతే ఇంకా వేసుకుంటారండి సరిపోకపోతే. అంతే అండి, curry ready. Okay, bye bye.